ధీరజ్ని పోలీసులు అరెస్టు చేయడంతో రామరాజు పోలీస్ స్టేషన్కి వెళ్లి గోల చేయడం, ప్రేమ ధీరజ్లు సైగలు చేసుకోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ధీరజ్ని పోలీసులు జైల్లో పెడతారు. రామరాజు వాళ్లు పోలీస్ స్టేషన్కి వెళ్లి శోభ తండ్రితో మాట్లాడతారు. నా కొడుకు అలాంటివాడు కాడు సార్, వాడికి అక్కా చెల్లి ఉన్నారు అని అంటాడు. శోభ తండ్రి రామరాజు మీద సీరియస్ అవుతాడు. నేనే నా కూతుర్ని నీ కొడుకు కారులో ఎక్కించాను, తప్పు చేసిన కొడుకుని వెనకేసుకొస్తున్నావా అని కోప్పడతాడు. ధీరజ్ తప్పు చేయలేదని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని సాగర్, చందు శోభ తండ్రి మీదకి వెళ్లబోతే రామరాజు ఆపుతాడు. కేసు వాపస్ తీసుకోమని బ్రతిమలాడతాడు. నా కూతుర్ని క్షేమంగా తీసుకొస్తే కేసు వాపస్ తీసుకుంటాను అంటాడు శోభ తండ్రి. రామరాజు గొడవ పెట్టడంతో బయటికి గెంటేస్తారు పోలీసులు. నా కొడుకుని విడిచిపెట్టే వరకు ఇక్కడి నుంచి కదలను అని రామరాజు కూర్చుంటాడు. సాగర్, చందు తండ్రికి ధైర్యం చెప్పి లాయర్తో మాట్లాడడానికి వెళ్తారు. ప్రేమ ఏడుస్తూ పోలీస్ స్టేషన్కి వస్తుంది. నువ్వు ఇక్కడికెందుకు వచ్చావమ్మా అని రామరాజు అడిగితే ప్రేమతో పాటు వచ్చిన నర్మద తనని ఆపడం మా వల్ల కాలేదు, అందుకే తీసుకొచ్చాను అంటుంది. ధీరజ్ని చూడాలని ప్రేమ ఏడుస్తుంది. తిరుపతి ప్రేమను ఆపుతాడు. నేను ధీరజ్ని చూడాలి అంటూ ప్రేమ గట్టిగా ఏడుస్తుంది. శ్రీవల్లి తల్లిదండ్రులకు విషయం చేరవేస్తుంది. ఈ అవకాశం వాడి ధీరజ్ మీద చాడీలు చెప్పి ధీరజ్ ప్రేమని ఇంటి నుంచి గెంటేలా చేద్దాం అని వల్లి అంటుంది. రామరాజుకి పిల్లలంటే ప్రాణం, అలా ఎప్పటికీ చేయడు అంటుంది భాగ్యం. మరి ఈ అవకాశం మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి అని వల్లి అంటే సానుభూతిని మించిన ఆయుధం ఇంకొకటి లేదు అని రామరాజుకి ఫోన్ చేస్తుంది. రామరాజు స్పీకర్ పెట్టి మాట్లాడతాడు. భాగ్యం ఏడుపు నటిస్తూ ధీరజ్ని పోలీసులు అరెస్టు చేశారని తెలిసింది, నా గుండె బద్దలైపోయింది, అది ఇది అని మా పర్సనల్ లాయర్ ఉన్నారు, పోలీస్ స్టేషన్కి పంపిస్తాం అని మా లాయర్ పవర్ఫుల్ అని అంటుంది. రామరాజు పనిలో ఉన్నాను అని ఫోన్ పెట్టేయాలని చూస్తే భాగ్యం ఒప్పుకోదు. రామరాజు విసిగిపోతాడు. దాంతో నర్మద నేను మాట్లాడతాను అంటూ ఫోన్ తీసుకుంటుంది. మా లాయర్ని పంపిస్తా, ఫీజు కూడా మేమే చూసుకుంటాం అని భాగ్యం అనేస్తుంది. దాంతో నర్మద సరే పంపించు, 5 నిమిషాల్లో ఇక్కడ లాయర్ ఉండాలి అని అంటుంది. భాగ్యం వళ్ళి బిత్తరపోతారు. సిగ్నల్ లేదు అని ఫోన్ కట్ చేసి తెగ టెన్షన్ పడిపోతారు. లాయర్ని ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని అనవసరంగా కొత్త టెన్షన్ తెచ్చావు అని శ్రీవల్లి అంటుంది. ప్రేమ ధీరజ్ని బయట ఉన్న కిటికీ నుంచి చూసి బాధగా సైగలు చేస్తుంది. ఏంట్రా ఇది అని అంటే ధీరజ్ ఇదంతా నా కర్మ అంటాడు. నా మాట వినుంటే ఇలా జరిగేది కాదు అని ప్రేమ అంటే నాకంత బుర్రలేదు సారీ అని అంటాడు. ప్రేమ ఏడిస్తే సైగ చేస్తూ ఏంటి ప్రేమ ఏడవకు అని చెప్పి వెనక్కి తిరిగి ధీరజ్ కూడా ఏడుస్తాడు. నర్మద ప్రేమ దగ్గరకొచ్చి ఓదారుస్తుంది. సాగర్, చందు లాయర్ దగ్గరికి వెళతారు. కేసు చెప్పగానే ఆడపిల్ల కిడ్నాప్ కేసంటే బెయిల్ కష్టం, కనీసం 6 నెలల శిక్ష పడుతుంది, రకరకాలుగా విచారణ చేస్తారు, అన్నీ క్లియర్ అయితే అప్పుడు విడుదల చేస్తారు అని అంటాడు. మా తమ్ముడు అలాంటి వాడు కాదు అని చందు అంటే సాక్ష్యాలు బలంగా ఉన్నాయి, అమ్మాయి తండ్రి కారు నెంబర్తో సహా ఫోటో తీశాడు అని అంటారు. ధీరజ్ రిలీజ్ అవ్వాలంటే కిడ్నాప్ అయిన అమ్మాయిని తీసుకురావాలి అనే లాయర్ అనగానే చందు, సాగర్ దిగులుగా వచ్చేస్తారు. ఇద్దరూ అమ్మాయిని వెతికే పనిలో ఉంటారు. ప్రేమ ఏడుస్తుంది. నర్మదా ఓదార్చుతూ ఉంటుంది. ధీరజ్ చాలా మంచోడక్క, నేను వాడి గదిలోనే ఉన్నా నన్ను తప్పుగా చూడ్డు, అలాంటిది మరో ఆడపిల్లని కిడ్నాప్ చేస్తాడా అని అంటుంది. ఎవరో కుట్ర చేసినట్లున్నారు అని నర్మద అంటుంది. ధీరజ్తో ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తారు. నర్మద కానిస్టేబుల్ దగ్గరికెళ్లి ధీరజ్తో మాట్లాడి ఏం జరిగిందో కనుక్కొని చెప్పమని బ్రతిమలాడుతుంది. దాంతో కానిస్టేబుల్ సరేనంటూ ధీరజ్ దగ్గరికెళ్లి విషయం అడుగుతాడు. దాంతో ధీరజ్ జరిగిందంతా చెప్తాడు. ఇక్కడితో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.